ఇక్కడ రాజుపేటలో ఇదివరకు ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉండే, ఇప్పుడు నాలుగు గ్రామ పంచాయతీలు అయినాయి. ఇప్పుడు నాలుగు గ్రామ పంచాయతీలకు ప్రజెంట్ ఎంపీటీసీ.
ఉమ్.
గతంలో గతంలో కూడా congress పార్టీనే, ఇప్పుడు కూడా congress పార్టీనే. అత్యధికంగా రాజుపేట ఉమ్మడి గ్రామ పంచాయతీలో ఎంపీటీసీగా మూడు వందల యాభై ఓట్ల మెజార్టీతోటి గెలుపొందినాను. గెలిచిన కాంచి నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ గత trs పాలనలో అనేక ఇబ్బందులు పెట్టినా, అనేక ప్రలోభాలకు గురి చేసినా కూడా ఎప్పుడే కానీ ప్రజల పక్షాన, ప్రజల తరపున, పార్టీ తరపున పనిచేసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటూ ఈ నిత్యం ప్రజలలోనే ఉంటూ సేవ చేసుకుంటూ ఉంటున్నాము. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో వెంకరెడ్డి సార్ని అత్యధిక మెజార్టీతోటి రాజుపేట నుంచి మూడు వందల అరవై ఓట్ల మెజార్టీతోటి గెలిపించుకున్నాము. ఇప్పుడు ప్రజాపాలన స్టార్ట్ అయింది. గతంలో నియంత పాలన, దొరల పాలన ఉండే, ఏమున్నా వాళ్ళ కుటుంబానికి మేలు జరిగింది తప్ప తెలంగాణ ప్రజలకు ఎవ్వరికి మేలు జరగలే. వాళ్ళు ఎంతసేపు ఉన్నా దళిత బంధు అయినా కానీ, గృహలక్ష్మి కానీ, ఏ పథకాలున్నా ఓన్లీ trs నాయకులకే, టీఆర్ఎస్కు పనిచేసే వాళ్ళకే పెట్టిరు తప్ప నిజమైన అర్హులకు ఎవ్వరికి లబ్ధిదారులకు దళిత బంధే కానీ, ఇండ్లే కానీ, బీసీ బంధే కానీ, గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు ఎవ్వరికి ఇవ్వలేదు. అందువల్లనే ప్రజలు కేసీఆర్కు గుణపాఠం చెప్పిర్రు. ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేకు కూడా గుణపాఠం చెప్పిర్రు.
మీ ఎంపీటీసీ పరిధిలో గ్రామాల్లో మీరు ఏమేమి డెవలప్మెంట్ వర్క్లు చేసారు సార్?
మేము ఎన్ఆర్జిఎస్ కింద సీసీ రోడ్లు చేసినాం, డ్రైన్లు చేసినాం. ఈ మన కాశీవారిగూడెం పోవటానికి కొద్దిగా ఇబ్బంది ఉండే, ఈ పర్మిషన్ రోడ్లు చేయించినాం. ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ నిత్యం ప్రజల సమస్యల కోసం పోరాడుతూ గత trs పాలన అనేక ఇబ్బందులు పెట్టినా, అనేక ప్రలోభాలు పెట్టినా ఎన్నడే కానీ వాళ్లకు బెదరకుండా congress పార్టీ కోసం, ప్రజల కోసం, నమ్ముకున్న కార్యకర్తల కోసం పనిచేసుకుంటూ వస్తున్నాము.
అయితే ప్రస్తుతం అధికార పార్టీ మీది గెలిచి మీ మ- మీ ఎమ్మెల్యే మంత్రి గారు ఉన్నారు. గెలిచిన తర్వాత మీ గ్రామానికి ఏమన్నా నిధులు కేటాయించిందా?
గెలిచినాక మొన్ననే ఒక పది లక్షలు ఎన్ఆర్జిఎస్ సీసీ రోడ్డు పోసినాం, కంప్లీట్ అయిపోయింది. రాబోయే రోజుల్లో కూడా మాకు మంత్రి గారు రామాలయం కట్టిస్తాని హామీ ఇచ్చిండు, అది కూడా పూర్తి చేసుకుంటాం. ఇక్కడి నుంచి కాశీవారిగూడెం నుంచి మనకు గంగనపాలెం వరకు డాంబర్ రోడ్డు, అది కూడా హామీ ఇచ్చిండు, అది కూడా పూర్తి చేసుకుంటాం. గ్రామాలలో సీసీ రోడ్లు ఎక్కడెక్కడ లేవో అన్ని సీసీ రోడ్లు పూర్తి చేస్తాం, డ్రైనేజీలు పూర్తి చేస్తాం. ప్రజలకు అన్ని విధాల ఎలాంటి ఇబ్బంది లేకుండా మా మంత్రి గారి సహకారంతో మేము ఖచ్చితంగా అన్ని పనులు పూర్తి చేస్తాం.
మీ ఎంపీటీసీ పరిధిలో ఉన్న గ్రామాలు ప్రతి ఇంటికి మంచినీళ్ళు అందించగలిగారా మీరు కనీస అవసరాలు కదా?
ప్రతి ఇంటికి మంచినీళ్ళు అందుతున్నాయి అందుతున్నాయి సా మంచినీళ్ళు అందుతున్నాయి, తాగునీరు, వాడుకునే నీరు అందుతున్నాయి.
అయితే ప్రస్తుతం congress పార్టీ ప్రజాపాలన పైన ప్రజల స్పందన ఎట్లా ఉంది సార్?
ప్రజాపాలన పైన ప్రజలు సంతృప్తిగా ఉండరు. ఎందుకంటే గత ప్రభుత్వం ఏమున్నా వాళ్ళ కార్యకర్తలకు, వాళ్ళ నాయకులకు, వాళ్ళ లీడర్లకే ఏ అయినా గవర్నమెంట్ పథకాలు అందించారు. ఇప్పుడు ప్రజాపాలనలో ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా, నాయకుల ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఓన్లీ అధికారులతోటే లబ్ధి లబ్ధి ఉన్న వాళ్ళకే, లబ్ధి పొందే వాళ్ళకే ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వమని మొన్న మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రకటించారు. ఏమున్నా ఫస్ట్ అర్హులకు, ఏ పథకమైనా అర్హులకు చెందాలి, అది మా లక్ష్యం.
అయితే బీఆర్ఎస్ పార్టీలో ఆ పార్టీ నాయకులకు కార్యకర్తలకే సంక్షేమ పథకాలు అందేవి, మిగతా ప్రజలకు అందలేదు అనేది ప్రజల వాదన. ఎంతవరకు కరెక్ట్ అండి అది?
అది కరెక్టే. మేము మామూలుగా ఒక స్థానిక ఎంపీటీసీని అయి ఉండి కూడా నేను చెప్పిన ఫస్ట్ అర్హులకు ఇద్దాం, ఏదన్నా ఉంటే తర్వాత వచ్చినప్పుడు మళ్ళీ మీరు తీసుకోరు, కానీ ఫస్ట్ అర్హులకు ఇవ్వాలంటే వాళ్ళు మా మాట లెక్క చేయలేదు, అసలు మమ్మల్ని సంప్రదించలేదు. ఆల్రెడీ చెప్పిర్రు, మేమేమున్నా మా కార్ పార్టీకి పనిచేసే వాళ్ళకు, కండవ కప్పుకుంటే వాళ్ళకు, మా కార్యకర్తలకే ఇస్తాం తప్ప ఇయ్యం, మీరేం చేసుకుంటారో చేసుకోపోరని ముఖం మీదనే అనేసి అన్నారు.
అయితే నిన్న లిక్కర్ స్కామ్లో కవితను అరెస్ట్ చేశారు కదా, అది రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలపై ఏమైనా ప్రభావం చూపే అవకాశం ఉందంటారా?
ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళకు శిక్ష ఖచ్చితంగా పడాల్సిందే. ఇప్పుడు తప్పు అది ఈడీ పరిధిలో ఉంది, అది వాళ్ళు చూసుకుంటారు. అది రాజకీయంగా కావాలని మా మీద బురద చల్లుతారు కానీ మాకు అవసరం లేదు అది. ఎందుకంటే తప్పు చేసినప్పుడు ఎవరైనా శిక్ష అనుభవించాలి. ఆ రోజు సీఎం రేవంత్ రెడ్డిని కూడా బెడ్రూమ్ నుంచి గుంజుకపోయారు. మరి ఆ రోజు కూడా అట్లా రాజకీయ కక్ష అని అనుకోవాలి కదా. ఈ రోజు అన్నప్పుడు ఆ రోజు ఉన్న ఎమ్మెల్యేలను కొనుక్కొని సంతలో పశువులు లెక్క కొని పార్టీ మారాలని పురాయించి కండువా కప్పుకుంటేనే నీకు పని చేస్తాం, కండువా కప్పుకోకపోతే నీకు పని చేయమని, నిధులు ఇవ్వమని ఎన్నో విధాలుగా. వాస్తవానికి తెలంగాణ ఇచ్చిందే congress పార్టీ. అందరు బాగుండాలి, అందరూ విద్యార్థులకు జాబు రావాలి, నీళ్లు రావాలి, నీళ్లు నిధులు నియామకాలని తెలంగాణ తెచ్చుకున్నాం. కానీ అది ఓన్లీ కేసీఆర్ కుటుంబానికే ఆ తెలంగాణ రావటం ఉపయోగపడ్డది తప్ప ఎవరికి ఉపయోగపడలే.
రెండు రెండు రాష్ట్రాలలో పార్టీ నష్టపోతుందని తెలిసి కూడా సోనియా గాంధీ ధైర్యం చేసి పెద్ద మనసు చేసుకొని ఇక్కడ విద్యార్థులు చనిపోతుర్రని మా నాయకులు కూడా పోరాడి, మా నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తన మంత్రి పదవి కూడా రాజీనామా చేసి మన సొంత పార్టీ మీదనే తిరుగుబాటు చేసి తెలంగాణ కోసం పోరాడిండు. కానీ కేసీఆర్ ఎంతసేపు నేనే తెచ్చినా నేనే తెచ్చినా అని దాన్ని క్రెడిట్, తెలంగాణ క్రెడిట్ పొంది ఆ తెలంగాణ సెంటిమెంట్ ముసుగులో మొత్తం వేల కోట్లు వేల కోట్లు ప్రజాధనాన్ని లూటి చేసింది. ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళకు ఎవరికైనా శిక్ష పడుతుంది. అది
అయితే మొన్న భూపాల్ రెడ్డి ఓడిపోవడం గల ప్రధాన కారణం ఏంటి సార్ ఇక్కడ మీ నియోజకవర్గంలో?
భూపాల్ రెడ్డి ఓడిపోవడం ప్రధాన కారణం మేను జనాలని పట్టించుకోకపోవడం, తన నోటి దురుసుతోటి ఏమున్నా ఆయన వెంట ఉన్న నాయకులకే పనిచేసిండు, ప్రజలకు చేయలే. ఆయన దగ్గరకు పోతే ఇక్కడ ఉన్న స్థానిక నాయకుడు వచ్చి చెప్తేనే పని అవుతుంది, కానీ వేరే వాళ్ళు పోతే కాదు. మా మా congress ప్రభుత్వంలో అట్లా కాదు, ఎవరు పోయినా పని జరుగుతుంది. ఇక్కడ ఉన్న నేను ఎంపీటీసీ వస్తేనే, ఎంపీటీసీని తీసుకొని వస్తేనే నేను పని చేస్తా, ఎంపీటీసీ వస్తేనే పని అవుతుంది అనేది లేదు. ఎవరు పోయినా అరువులు ఎవరున్నా ఖచ్చితంగా అందరికీ న్యాయం జరుగుతుంది.
అయితే ఈ ప్ర- ప్ర- congress పార్టీ ఆరు గ్యారంటీ పథకాలపైన మీ గ్రామాల ప్రజల స్పందన ఎట్లా ఉంది సార్?
గ్రామాలల్లో స్పందన చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఐదు వందలకే గ్యాస్ ఒకటి, ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు, ఆల్రెడీ ఆర్టీసీ బస్సులో ఫ్రీగా పోతురు మహిళలు, సంతోషంగా ఉర్రు. ఆరోగ్యశ్రీ కింద పది లక్షలు ఫ్రీ. ఇప్పుడు రేపు ఇందిరమ్మ ఇండ్లు కూడా అరువులకే ఫస్ట్, ఎవరు అరువులు ఉంటారో వాళ్ళకే ఇస్తాం. మేము దగ్గర ఉండి కూడా అదే చేస్తాం. ముందు ఫస్ట్ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, మా సిద్ధాంతం. ప్రజలకు అరువులకు న్యాయం జరగాలి, అది మా సిద్ధాంతం. దాని పట్ల ప్రజలు చాలా సంతోషంగా ఉర్రు.
congress
congress గవర్నమెంట్ మీద మంచిగా సానుకూల స్పందన ఉంది.
గత ప్రభుత్వంలో మీ ఎంపీటీసీ పరిధిలో ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి, ఎన్ని దళిత బంధు వచ్చినాయి?
మా ఎంపీటీసీ పరిధిలో ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు రాలే, ఒక దళిత బంధు రాలే, ఒక బీసీ బంధు ఒక ఇద్దరికి వచ్చింది, అంతే, ఏమి రాలే.
ఉమ్.
కాకపోతే వస్తున్నాయి మభ్యపెట్టి, నువ్వు పార్టీలకు వస్తే నీకు కండవ కప్పుకుంటే దళిత బంధు ఇస్తా, కండవ కప్పుకుంటే ఇల్లు ఇస్తా, కండవ కప్పుకుంటే నీకు బీసీ బంధు ఇస్తా, ఏదున్నా కండవ కప్పుకోవాలి ఫస్ట్ అని నా మీద కూడా అనేక సార్లు ఒత్తిడి తెచ్చిర్రు. అయినా కూడా నేను గెలిచిన పార్టీ కోసం, నన్ను నమ్ముకున్న ప్రజల కోసమే ఎలా ఉన్నా పని చేయాలి. మనం చేయాల్సింది పని. ఇప్పుడు మనం గెలిపించింది ప్రజలకు అందుబాటులో ఉండి పని చేస్తందుకు, పార్టీలో కాదు కదా, మనం ప్రజలకు అందుబాటులో ఉండాలనే దాని మీద మా నాయకుడు వెంకరెడ్డి గారి నమ్మకం మీద మళ్ళీ మా నాయకుడు వస్తాడు, మా నాయకుడిని మేము గెలిపించుకుంటామనే నమ్మకం మీద మేము అదే పార్టీకి పనిచేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసుకుంటూ ఉంటున్నాం.
అయితే ప్రతి కార్యకర్తకు ప్రతి లబ్ధిదారునికి సంక్షేమ పథకాలు ఖచ్చితంగా అంతే అంటారా మీకు పార్టీ హయాంలో?
ఖచ్చితంగా అందుతాయి. ఎందుకంటే గతంలో కూడా congress పార్టీలనే ప్రతి ఒక్కరికి బడుగు బలహీన వర్గాలందరికీ న్యాయం జరిగింది. ఒక congress పార్టీలోనే తప్ప ఏ పార్టీలో న్యాయం జరగదు. ఇప్పుడు కూడా రాజశేఖర రెడ్డి పాలన ఎట్లా జరిగిందో ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలనలో కూడా అలాగనే అందరికీ లబ్ధి పొందుద్ది. లబ్ధి చేకూరేలాగా మేము కూడా దగ్గర ఉండి అన్నీ చూసుకుంటాం.
చివరగా రానున్న పార్లమెంటు సర్పంచ్ ఎలక్షన్ ఉద్దేశించి మీ గ్రామ ప్రజలకు ఏం చెప్దాం అనుకుంటారు సార్ మీరు?
రాబోయే పార్లమెంటు ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా congress పార్టీకి మద్దతు ఇవ్వాలి, congress పార్టీ అభ్యర్థిని గెలిపియాలి. ఎందుకంటే దేశంలో కూడా రాహుల్ గాంధీ ప్రధాని కావాలి. ఎందుకంటే bjp ఏ ఉన్నా మతాన్ని అడ్డం పెట్టుకొని మతతత్వం అని చెప్పుకుంటూ చేయటం తప్ప అభివృద్ధి ఎక్కర్లేదు. నిరుద్యోగులకు ఉద్యోగం రాలే, డీజిల్, పెట్రోల్, గ్యాసు, నిత్యావసర సరుకులు ప్రతి ఒక్కటి గతంలో congress పార్టీలో ఉన్నప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు మూడొంతులు పెంచారు. మామూలు ప్రజలు బతికేటట్టు లేదు. ఏ ఉన్నా ఒక సెంటిమెంటు, మతం అడ్డం పెట్టుకోవడం తప్ప వాళ్ళు అభివృద్ధి చేసింది ఏం లేదు. దేశంలో కూడా congress పార్టీ అధికారంలోకి వస్తే మన రాష్ట్రంలో కూడా ఇంకా సంక్షేమ పథకాలు ఇంకా ఎక్కువ అమలవుతాయి. కనుక అందరికీ మేము చెప్పేది ఏంటంటే ఏ అందరికీ న్యాయం జరగాలంటే congress పార్టీ వస్తేనే న్యాయం జరుగుద్ది దేశంలో కూడా.
అయితే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ సర్పంచ్ ఎన్నికల్లో కానీ మళ్ళీ మళ్ళీ పోటీ చేసే అవకాశం ఉందా మీరు?
ఇక మాకు పార్టీ తరఫున అవకాశం ఇస్తే ఖచ్చితంగా బరిలో ఉంటాం. ఏదున్నా మా పార్టీ, మా నాయకుడు వెంకరెడ్డి సారుండు, మా పార్టీ ఉంటుంది, స్థానిక నాయకులు అందరం కలిసి అందరూ ఉండాలని అందరూ ప్రతిపాదిస్తే ఖచ్చితంగా బరిలో ఉంటా.
అయితే ఇంకా మీ గ్రామంలో ఇంకేమేమి సమస్యలు పెండింగ్ ఉన్నాయి సార్ మీ ఎంపీటీసీ పరిధిలో?
మా గ్రామంలో ఇంకా సీసీ రోడ్లు, డ్రైనేజీ కొన్ని పెండింగులు ఉన్నాయి. కొంత ఇక ఈ రోడ్డు ఒకటైతే మాకు మెయిన్ కాశవారిగూడెం నుంచి గంగనపాలెం వరకు డాంబర్ రోడ్డు కావాలి. రాయనగూడెం నుంచి రాజుపేట వరకు మా మంత్రి గారు డబల్ లైన్ వేపిస్తాని మాట ఇచ్చిండు. అది ఒకటి అయితే మా వాస్తవాన్ని మా గ్రామ పంచాయతీలో మ్యాక్సిమం అన్నీ పూర్తి అయినట్టే.